ఇప్పుడే అందిన వార్త, అల్లు అర్జున్కు మరో విషాదం, అతను కూడా కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. టాలీవుడ్ టాప్ హీరో పుష్ప-2 అల్లు అర్జున్కు వరుస విషాదాలు అయితే వెంటాడుతున్నాయి. పుష్ప సినిమాతో ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న అల్లు అర్జున్ క్లోజ్ ఫ్రెండ్ అయితే కనుక కన్నుమూశారు. వివరాలు చూస్తే అల్లు అర్జున్ సన్నిహితుడు టాలీవుడ్ ప్రొడ్యూసర్ అకాల మరణం ఇండస్ట్రీని కలిచివేస్తోంది. దుబాయ్లో మంగళవారం నాడు జరిగిన ఈ ఘటనపై సినీ ఇండస్ట్రీ వర్గాలు కూడా విచారం వ్యక్తం చేస్తున్నాయి. టాలీవుడ్ ప్రొడ్యూసర్ కేదార్ సెలగంశెట్టి కన్నుమూశాడు. గత ఏడాది ఆనంద్ దేవరకొండతో గమ్ గమ్ గణేష మూవీతో అతడు పాపులర్ అయ్యాడు. అతడు టాలీవుడ్ హీరో అల్లు అర్జున్, విజయ్ దేవరకొండలకు స్నేహితుడు. కేదార్ మంగళవారం నాడు దుబాయ్లో తుదిశ్వాస విడిచాడు. నిర్మాత కేదార్ చలగంశెట్టి కన్నుమూయడంపై టాలీవుడ్ ఇండస్ట్రీ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. అతని మరణానికి కారణమేంటో తెలియలేదు. అయితే కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నట్లు మాత్రం వార్తలు వస్తున్నాయి. అల్లు అర్జున్ అలాగే విజయ్ దేవరకొండ, నిఖిల్ సిద్ధార్థ లాంటి హీరోకు అతను సన్నిహితుడు కావడంతో పాటు గత ఏడాది గమ్ గమ్ గణేష మూవీ ద్వారా కూడా పాపులర్ అయ్యాడు. హైదరాబాద్లోని జూబ్లీ 800 పబ్కు ఓనర్ కూడా. అల్లు అర్జున్తో కలిసి అతడు ఈ బిజినెస్లోకి దిగినట్లు తెలిసింది. జూబ్లీ హిల్స్లోని రోడ్ నెంబర్ 45లోని ఈ పబ్ ఉంది. అంతేకాదు గతంలో విజయ్ దేవరకొండ, సుకుమార్లతో కేదార్ ఓ సినిమా కూడా అనౌన్స్ చేశాడు. కానీ అది ఇంకా సెట్స్ పైకి వెళ్లలేదు. కొన్నాళ్లుగా కేదార్ దుబాయ్లోనే ఉంటున్నాడు. అతనికి ఓ కూతురు కూడా ఉంది. ఇక గమ్ గమ్ గణేష మూవీ గురించి చూస్తే కేదార్ సెలగంశెట్టి గత ఏడాది ఆనంద్ దేవరకొండతో కలిసి గమ్ గమ్ గణేష్ అనే మూవీ తీశాడు. గత ఏడాది 31న మే 31న థియేటర్లో రిలీజ్ అయింది. గమ్ గమ్ గణేష మూవీలో ఆనంద్ దేవరకొండకు జోడిగా ప్రగతి శ్రీవాస్తవ, నయన్ సారిక కూడా హీరోయిన్లుగా నటించారు. జబర్దస్త్ ఇమానియల్, వెన్నెల కిషోర్, రాజ్ అర్జున్ కూడా కీలక పాత్రలు పోషించారు. టాలీవుడ్లో ఇలాంటి యంగ్ ప్రొడ్యూసర్ కన్ను మూయడంపై అయితే కనుక సినీ ఇండస్ట్రీ వర్గాలు విచారం వ్యక్తం చేస్తున్నాయి.